నగుమోము గలవాని నా మనోహరుని, జగమేలు సూరుని జానకి వరుని, దేవాది దేవుని దివ్య సుందరుని, శ్రీవాసుదేవుని సీతారాఘవుని, నగుమోము గలవాని నా మనోహరుని, సుజ్ఞాననిధిని సోమ సూర్యలోచనుని, అజ్ఞాన తమమును అణచు భాస్కరుని, నగుమోము గలవాని నా మనోహరుని. నిర్మల కరుణి నిఖిలాగహరుని, ధర్మాది మోక్షంబు దయచేయు ఘనుని, నగుమోము గలవాని నా మనోహరుని, జగమేలు సూరుని జానకి వరుని, బోధతో పలుమారు పూజించి నేనా రాధింతు శ్రీ త్యాగరాజా సన్నుతిని, నగుమోము గలవాని నా మనోహరుని, జగమేలు సూరుని జానకి వరుని, నగుమోము గలవాని నా మనోహరుని, జగమేలు సూరుని జానకి వరుని, నగుమోము గలవాని నా మనోహరుని.